క్రీస్తునందు మీకు శుభములు. మీరు దేవుని కుమారులైతే, అంటే యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచి ఆయన ద్వారా రక్షింపబడిన వారైతే, ఒక సంతోషకరమైన విషయాన్ని వాక్యంలో నుండి ఈరోజు మీతో పంచుకుంటాను. అదేంటంటే, యోహాను రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయము ఐదో వచనము. ఈ వాక్యము మన జీవితాల్లో ఎంత ప్రాముఖ్యమైన పాత్ర పోషిస్తుందంటే, అంటే అందులో ఉన్న సంగతి, మనము ఎప్పుడూ కూడా నిరీక్షణతో ఆనందించు ఉండొచ్చు. అయితే దానిని మనము జీవితంలో పొంది కొనసాగించగలుగుతూ ఉండాలి. ఈ వాక్యంలో అంటున్నాడు, యేసు దేవుని కుమారుడని నమ్మువాడు తప్ప లోకమును జయించువాడు మరి ఎవడు అంటున్నాడు. యోహాను యేసుక్రీస్తు ప్రభు యొక్క ప్రియ శిష్యుడు, ఆయన ప్రేమించిన శిష్యుడు. యోహాను ప్రభుని బాగా, అంటే పన్నెండు మంది తెలుసుకున్న ప్రభుని బాగా ఎరిగినవాడు, ప్రభువుకు అత్యంత దగ్గరగా ఉన్న శిష్యుల్లో ఇతడే. ఆ యోహాను తన సువార్తను రాసినప్పుడు కూడా, యోహాను సువార్త యేసుక్రీస్తు ప్రభువు దైవత్వమును ఉద్దేశించి ఆ సువార్త రాస్తూ వచ్చాడు. అంటే యేసుక్రీస్తు ప్రభువు దైవ సమానుడని, దేవుడన్న ఉద్దేశంతో రాస్తూ వచ్చాడు. ఇప్పుడు ఈ పత్రికల దగ్గరికి వచ్చేటప్పటికి తండ్రి గురించి, కుమారుడు గురించి ప్రస్తావిస్తూ దేవుణ్ణి ఎలాగూ మనము చేరాలో, దేవుణ్ణి ఎలాగూ మనం గ్రహించాలో ఈ పత్రికల్లో సూచనల ప్రాయంగా రాసుకుంటూ వచ్చాడు. అందులో ఒక గొప్ప ఆనందకరమైన సంగతిని మనకి ఇక్కడ తెలియజేస్తున్నాడు. ఏంటంటే, మనం ఓటమి పొందడానికి ఎవరూ ఇష్టపడం. ఈ ఓటమి అనేది ఎప్పుడూ కూడా చాలా భారమైనది, అవమానకరమైనది కూడా. ఎందుకంటే ఓడిపోయిన వాడిని లోకం చూస్తే హేళన చేస్తారు. కాబట్టి ఓటమి అనేది ఏ మనుషుడికి ఇష్టం ఉండదు. అయితే నిజమైన గెలుపు ఎక్కడుందంటే యేసుక్రీస్తునందు ఉందని అంటున్నాడు. ఎందుకంటే ఆ గెలుపులోనే మనము సమస్తాన్ని జయించగలం. దీనికి తారతమ్యాలు లేవు. నువ్వు ధనవంతుడివా, పేదవాడివా, లేకపోతే నువ్వు ఏ వర్గానికి చెందినవాడివి, ఏ దేశానికి చెందినవాడి, నీ యొక్క రంగు ఏంటి, వీటితో సంబంధం లేదు. యేసుక్రీస్తు ప్రభు విషయంలో ఇక్కడ అంటున్నాడు, ఆయన దేవుని కుమారుడు నమ్మువాడు తప్ప లోకమును జయించువాడు మరి ఎవడు అన్నాడు. లోకము ఎందుకు జయించలేకపోతుంటుందో తెలుసా? ఎందుకంటే వాడు పాపములో ఉన్నారు. పాపములో ఉన్న ప్రతి వాడు కూడా దానికి బానిసుడే. కాబట్టి వాళ్ళు ఈ లోకంలో బందీలుగానే జీవించాలి. దాన్ని జయించే ప్రశ్న ప్రసక్తి వాళ్ళకి రాదు అసలు. ఎందుకంటే వాళ్ళు జయించలేరు. జయించాలన్న ఆలోచన కూడా వాళ్ళకి పుట్టదు. ఎందుకంటే లోకానుసారముగా జీవించడమే, అపవాది నియమించిన నియమాల్లో జీవించడమే జీవితం అనుకుంటారు. కానీ నిజమైన జీవితం ఎక్కడుందంటే లోకాన్ని జయించడంలో ఉంది. అది యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచడం ద్వారా ఉంది. మనం లోకాన్ని జయిస్తున్నామంటే అర్థం ఏంటంటే, మనకి ఎదురయ్యే ప్రతి పరిస్థితిలోనూ మనం విజయవంతులుగా ఉండడానికి సిద్ధపడ్డాం.
తద్వారా ప్రభువుని బట్టి మనం విజయవంతం అవుతాం. ప్రతి సంఘటన ఏదైనా సరే, కష్టం అవనివ్వండి, లేమవనివ్వండి, శ్రమ అవనివ్వండి, దుఃఖం అవనివ్వండి, ప్రతీదీ కూడా మనము జయించడానికి సమర్థం. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభువుని బట్టి. ఈ విజయం మనకు కావాలనుకున్నప్పుడు ప్రభువుని తూచా తప్పకుండా పాటించాలి. ప్రభు మార్గంలో మనం నడుచుకోవాలి. అసలు ప్రభువుని ప్రేమించడం అంటేనే ఆయన చెప్పింది చెప్పినట్లుగా చేయటం. అందుకే నా ఆజ్ఞలు గైకొనే వారు నన్ను ప్రేమిస్తారన్నాడు ప్రభు. ఈ ప్రభువుని మనం నమ్ముతున్నాం కాబట్టి మనకు విజయం కలుగుద్ది. ఎందుకు కలుగుద్ది అంటే ఆయన సిలువ వేయబడి చనిపోవడం మాత్రమే కాదు, మరణాన్ని జయించాడు. ఈ లోకము భయపడేదే మరణానికి. ఎందుకంటే అదే వాళ్ళ వెంటాడుతుంటుంది. ఏదో ఒక రోజు మరణం వస్తుందని తెలిసే వాళ్ళు ఇన్ని ప్రయాసలు పడుతుంటారు. ఈ ప్రయాసలకు కూడా అపరాధముతో కూడిన కూడినట్టుగా వాళ్ళు ప్రయాసపడుతుంటారు. లోకముకు వేరుగా వాళ్ళు ప్రయాసపడలేరు. లోకములో ఉన్న ఈ కలుషితాన్ని తప్పించుకుని వాళ్ళు ప్రయాసపడలేరు. చాలామంది సేవకులు, క్రైస్తవులు ఈ మోసంలో పడిపోతున్నారు. లోకానుసారంగా కూడా జీవించే విధానాన్ని క్రైస్తవ్యంలోకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకు అంటే పాపము నుండి వాళ్ళు విడిపింపబడలేదు. మరణం అనే భయం వాళ్ళకి ఇంకా ఉంది. ఈ మరణం అనే భయం లేనివాడే లోకాన్ని జయిస్తూ ఉంటాడు. యేసుక్రీస్తు ప్రభు అది తీసివేశాడు, ఆ భయాన్ని తీసివేశాడు. ఆయన పునరుద్ధారుడు అవగానే ఏం చేశాడంటే మరణాన్ని శూన్యం చేసేసాడు. ఇప్పుడు మనం ఆయన యందు విశ్వాసం వచ్చినప్పుడు మనం ఏ శక్తితో జీవిస్తూ ఉంటాం అంటే పునరుత్థానపు శక్తితో జీవిస్తూ ఉంటాం. యేసుక్రీస్తు ప్రభు పునరుత్థానుడయ్యాడన్న విశ్వాసము మనకు కలిగినప్పుడు మన మనోనేత్రాలు ఆయన పునరుత్థానమునకు తెరవబడతాయి. కాబట్టి మనము ఆయన పునరుత్థానములో ఉన్న వాస్తవాన్ని మనం గ్రహించగలుగుతాం. అది గ్రహించిన తర్వాత దాన్ని మనం విడిచిపెట్టాం. ఎందుకంటే అందులో ఉన్న విజయాన్ని మనం విశ్వాసం ద్వారా రుచి చూసేసాం. ఇప్పుడు ఆ విశ్వాసాన్ని మనం కొనసాగిస్తూ ప్రభువులో మనం ఎదుగుతున్నప్పుడు జీవితంలో అనేక సందర్భాల్లో మనకు ఎదురవుతున్న పరిస్థితులన్నింటినీ కూడా అవి అపవాది వల్ల కలిగినప్పటికీ కూడా వాటిని మనం జయిస్తూ ఉంటాం. యోబు చూడండి ఎలా జయించాడు. యోబు మంచి ఉదాహరణ. అలా చూసుకుంటే పౌలు లాంటి వాడు, పేతురు లాంటి వాడు, వీళ్ళందరూ కూడా జయించారు. వాళ్ళు శ్రమలు పడలేదా? పడ్డారు. కానీ అందులో ఆనందాన్ని చూశారు. ఎందుకు ఆనందాన్ని చూడగలిగారంటే విజయాన్ని వాళ్ళు చూడగలిగారు. దేవుడు అనుగ్రహించే విజయం తన కుమారుని ద్వారా అది ఎంతో గొప్పది అది. ఎందుకంటే దానికి నీ శక్తి సామర్థ్యాలతో సంబంధం లేదు. నువ్వు ఎంత సంపాదించావన్న దాంతో సంబంధం లేదు. నీకు పెద్ద బంధువర్గం ఉందనుకో, దాంతో సంబంధం లేదు. నువ్వు నీకు వాళ్ళు తెలుసు, వీళ్ళు తెలుసు, ఇంత గొప్ప గొప్ప స్థానాల్లో ఉన్న వాళ్ళు తెలుసు, వాళ్ళ స్నేహితులు నాకు వీళ్ళు స్నేహితులు అన్న దాంతో నిమిత్తం లేదు. ఎందుకంటే వీళ్ళందరికీ పైగా ఉన్నవాడు మన ప్రభు. ఆయన తండ్రి కుడిపార్శ్వాన కూర్చుని రాజ్యాన్ని ఏలుతున్నాడే. రాజ్యాన్ని ఏలుతున్నాడంటే సంఘాన్ని, అంటే ఆయన పరిశుద్ధులను సంరక్షించుకుంటూ కాపాడుతున్నాడు. లోకంపై ఆయన శాసనాన్ని కొనసాగిస్తున్నాడు. ఏది ఆగమంటే అది ఆగిపోవాలి, ఏది జరగమంటే అది జరగాలి. అలాంటి స్థానంలో యేసుక్రీస్తు ప్రభు ఉన్నాడు. కాబట్టి ఆయనను దేవుని కుమారుడిగా ఎవడైతే నమ్ముతాడో వాడు లోకమును జయించేవాడు. వీడు తప్ప ఎవడు జయించలేడు. ఆయన యందు విశ్వాసం ఉంచేవాడు తప్ప ఎవడు లోకాన్ని జయి మిగిలిన మిగిలిన ప్రతి వాళ్ళు కూడా లోకానికి బానిసలుగా జీవించవలసిందే. లోకం ఏది చెప్తే అది చేయాలి, లోకంలో ఉన్న సంగతులు చేయాలి.
కానీ ఆయనను విశ్వసించిన వాడు వాడు మటుకు, అంటే దేవుని కుమారుడని నమ్మువాడు, వాడు మటుకు లోకాన్ని జయిస్తున్నాడు. అంటే ఈ లోకంలో ఉన్న సంగతులు మనకి చాలా చిన్నగా కనబడుతున్నాయి. అవి అనుభవించడానికి కొన్నిసార్లు మనకి భారంగా ఉన్నప్పటికీ కూడా ఆ భారంలోంచి ప్రభు బయటికి తీసుకొస్తాడనే నమ్మకం. పేతురు చెరసాల్లో పడవేయబడలేదు, పౌలు సీలలు చెరసాల్లో లేరు. ఇంకా పాత నిబంధన కాలంలో చూసుకుంటే ఎంతోమంది ఎన్నో రకాలుగా శ్రమ పెట్టబడినవారు. మరి వాళ్ళందరూ ఎలాగా ఇందులోకి అంటే ఈ విజయంలోకి రాగలిగారు? వాళ్ళ విశ్వాసం ఎటువంటిది? వాళ్ళు క్రీస్తు వైపు చూడగలుగుతున్నారు, అందుకే వాళ్ళు విజయం పొందారు. మనము క్రీస్తునందుండి ఆయనను విశ్వసిస్తున్నాం కాబట్టి మనం విజయం పొందుతుంటాం. ఈ విషయాలను మనం మనసు తీసుకున్నప్పుడు దేవుడు మన యేసుక్రీస్తు ప్రభు ఎంత గొప్పవాడు, ఆయన దేవుడు, దైవ సమానుడు ఆయన. చాలాసార్లు ఈ మధ్యకాలంలో మనం చూస్తున్నాం, కొందరు వచ్చి ఆయన దేవుడా కాదా అనే అనుమానాన్ని క్రైస్తవుల్లో పుట్టిస్తున్నారు. దేవుడు కాదన్నట్టుగా ఆయనని నిరూపించే ప్రయత్నం చేస్తున్నారు. ఇటువంటి అపోహలకు మనం ఎప్పుడూ పోకూడదు. దేవుని కుమారుడు అంటేనే అర్థము దేవుని యొక్క తత్వాన్ని కలిగిన వాడని. ఎందుకు మనము యేసుక్రీస్తు ప్రభునందు విశ్వాసం ఉంచితే లోకాన్ని జయిస్తామంటే ఆయన దేవుడు కాబట్టి. ఇప్పుడు ఆయన్ని మనుషు కుమారుడు అన్నారు. ఎందుకు మనుషు కుమారుడు అన్నారు? వాక్యంలో మనం చాలాసార్లు చూస్తాం, ఆయనే ఆయన మనుషు కుమారుడుగా పిలుచుకుంటాడు. ఎందుకంటే మనిషి నుండి ఆయన పుట్టినవాడు కాబట్టి. అది మనకి ఆ వృత్తాంతం అంతా మనకు తెలుసు. పరిశుద్ధాత్ముడు మరియలో మరియని ముట్టడం, దానివల్ల యేసుక్రీస్తు ప్రభు ఆమె గర్భంలోకి రావడం, ఒక మానవుడు ఎలాగైతే జన్మిస్తాడో అలాగే జన్మించాడు ఆయన. రక్తమాంసములు కలిగి ఉన్నాడు కాబట్టి మనిషి కుమారుడు అన్నారు. రక్తమాంసములు అంటే అర్థం ఏంటంటే మనకులాగే మనకి ఏవైతే ఈ శరీరంలో ఉన్నాయో అన్నీ ఆయనకు ఉన్నాయి. చేతులు, కాళ్ళు, ముక్కు, కళ్ళు, నోరు అన్నీ ఉన్నాయి. అంతేకాదు మనకుండే అవయవాలన్నీ ఆయనకి ఉన్నాయి. ఆయనకి మెదడు ఉంది, అలాగే గుండె ఉంది, కాలేయం ఉంది, ఇంక మిగిలినవన్నీ కూడా ఊపిరితిత్తులు దగ్గరించి అన్నీ ఆయనకి ఉన్నాయి. అంటే అర్థం ఏంటంటే మనిషి కుమారుడు అనగానే మనుషుని పోలినవాడు, మనుషుని యొక్క ఈ విధానాలన్నీ కూడా శరీరం ముందు కలిగిన వాడిని అర్థం. ఇప్పుడు ఆయన దేవుని కుమారుడు అని యోహాను ఎందుకు అంటున్నాడంటే ఆయనను దైవ సమానుడిగా చూస్తున్నాడు కాబట్టి. దేవుని కుమారుడు అనగానే ఇప్పుడు మనకు అర్థమైపోవాలి, ఇప్పుడు ఆయనకి దేవుని కుమారుడుగా ఎటువంటి లక్షణాలు ఉంటాయి, దేవుడికి ఏ లక్షణాలు ఉన్నాయి, దేవునికి ఎటువంటి గుణాలు ఉన్నాయి, దేవునికి ఎటువంటి శక్తి సామర్థ్యాలు ఉన్నాయి, అసలు దేవుని యందు ఏమైతే ఉన్నాయో యేసుక్రీస్తు ప్రభునందు కూడా అవన్నీ ఉన్నాయి. అందుకే ఆయన యందు నమ్మిక ఉంచేవాడు విజయం పొందుతాడు అంటున్నాడు. వాడు తప్ప ఎవడు పొందలేడు అంటున్నాడు. ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభువుని మనము తక్కువ చేయడం ప్రారంభించామో, ఆయనను పరిపూర్ణమైన దేవునిగా మనం గుర్తించలేకపోతున్నాము, అప్పుడు మనం సమస్యలో చిక్కుకుంటాం. ఎందుకంటే సర్వాధికారం కలిగిన వాడు, ఆ సర్వాధికారముతో ఆయన మనకు విజయాన్ని అనుగ్రహిస్తున్నాడు ఈ లోకంపై. కాబట్టి అపవాది కూడా మాట్లాడకూడని పరిస్థితుల్లో ఉంటున్నాడు, వాడు నోరు మూసుకుంటున్నాడు. ఆయన శాసించాడంటే అపవాది కూడా మాట్లాడు.
అలాంటి పరిస్థితులు మనకు ఉండాలంటే ఆయనను దేవుని కుమారుడిగా, అంటే దైవ సమానుడిగా మనం ఎంచగలగాలి. వాక్యంలో మనం ఆయన ఎప్పుడైతే దేవుని కుమారుడు అని చూస్తున్నామో సంబోధించడము, వెంటనే ఆయన యొక్క తత్వాన్ని పరిశుద్ధాత్ముడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడని అర్థం. ఏంటంటే ఆయన తత్వము దేవుని యొక్క తత్వం, దేవుని లక్షణాలు, దేవుని గుణాలు, దేవునికి ఏదైతే ఉందో ఆయన యొద్ద అవన్నీ కూడా ఈయన ఈయన కూడా కలిగి ఉన్నాడు. అందుకే విజయాన్ని మనకు ఇవ్వగలుగుతున్నాడు. మరణము ఆయన్ని బంధించలేకపోయిను అంటాడు పౌలు తన పత్రికల్లో. ఎందుకు బంధించలేకపోయింది? ఆయన దేవుడు కాకపోతే మరణం ఆయన్ని బంధించేయాలి. మరణం ఆయన్ని బంధించలేదు అంటే అర్థం ఏంటంటే ఆయన దైవ సమానుడని. కాబట్టి అంత గొప్ప విజయం పొందినవాడు ఇప్పుడు ఆయన యందు మనల్ని విశ్వాసం ఉంచమంటున్నాడు. ప్రతి విషయంలోనూ విశ్వాసం ఉంచమంటున్నాడు. ఏ విషయంలో ఉంచకూడదు, ఏ విషయంలో ఉంచాలి అనటానికి ఇక్కడ రూల్స్, ప్రిన్సిపల్స్ ఏం లేవు. నువ్వు ఆయన్ని ఏ విషయంలో నమ్మాలనుకుంటున్నావు? నాకు ఫలానా విషయంలో సమస్య ఉంది, ప్రభువు నమ్మొచ్చా అంటే ఎవరిని అడగక్కర్లేదు, నమ్మొచ్చు. ఆయన యందు విశ్వాసం ఉంచి ఆ విషయమును గూర్చిన పరిష్కారం మనం ఒకవేళ ఆశించినట్లయితే దానికి తగిన పరిష్కారం ప్రభు దయచేస్తాడు. అందుకు ఎన్ని ఆటంకాలు వచ్చినా ఆయన తప్పించేస్తుంటాడు. ఎందుకంటే ఈ విశ్వాసమునకు దేవుడిచ్చిన బహుమానం ఏంటంటే విజయం. యేసుక్రీస్తునందు నమ్మిక ఉంచిన వాడికి దేవుడు అత్యధికమైన బహుమానాన్ని ఇచ్చాడు. అదేంటంటే ఓటమి లేని స్థితే. నువ్వు జీవితంలో ఓడిపోవట్లేదు అనుకో, ఎన్ని అవాంతరాలు నీకు ఎదురైనా, మనుషులు నిన్ను ఎంత ఇబ్బంది పెట్టినా, ఎన్ని సమస్యలు వచ్చినా నువ్వు నిలబడే ఉన్నావంటే దానికి కారణము యేసుక్రీస్తు ప్రభు నీకు అనుగ్రహిస్తున్న విజయం. ఇప్పుడు ఏ విషయంలో మనము ఆయనను మినహాయించవచ్చు? ఆయన మన కొరకు చనిపోయినప్పుడు ఏ విషయంలో ఏ పాపమును మినహాయించాడు? ఆయన ఏ పాపమును మినహాయించలేదు. ప్రతి పాపమును ఆయన రక్తము కడిగివేయను అన్నాడు. కాబట్టి ఆయన మన ప్రతి పాపమును కడిగివేయగలిగినంత సమర్థుడు, శక్తిమంతుడైనప్పుడు, అది మన జీవితాలకు జరుగునట్లుగా ఆయన చేయగలుగుతున్నప్పుడు, ఇప్పుడు ఆయన ఏ రీతిగా మనకు విజయాన్ని తెచ్చేయగలడు? పాపము అపవాది యొక్క ఆయుధం. వాడు పాపముతోనే మానవుని పడగొడుతున్నాడు, పాపముతోనే వాడిని నశింపజేస్తున్నాడు. ఆ పాపాన్ని యేసుక్రీస్తు ప్రభు తీసివేసినప్పుడు అపవాది యొక్క శక్తి సామర్థ్యాలను ప్రభు శూన్యం చేసేసాడు. ఇప్పుడు నీకు ఎదురు నిలబడేవాడు లేకుండా ప్రభు చేసినప్పుడు ఇప్పుడు ఆయన నీకు దయచేసేది ఏంటంటే ప్రతి విషయంలోని విజయమే. కానీ నువ్వు దానికి తగిన నమ్మకాన్ని ఆయన యందు ఉంచగలగాలి. ఆయన తప్ప వేరే వైపు నువ్వు చూడకుండా జీవించగలగాలి. ఆయన విషయంలో నువ్వు నమ్మకంగా జీవించాలి. ఒక యజమానికే మనం నమ్మకంగా ఉంటాం ఈ రోజుల్లో. మనం ఉద్యోగం చేస్తున్నాం ఎక్కడో చోట, ఎవడో ఒకడు ఎక్కడో చోట ఉద్యోగం చేస్తూ ఉంటాడు. ఆ యజమానికి నమ్మకంగా ఉంటాడు పని చేస్తున్నంతసేపు. ఎందుకంటే లేకపోతే ఆ ఉద్యోగం పోతుంది. కాబట్టి నమ్మకత్వం అనేది మనుషులకి తెలియని సంగతి కాదు, ముఖ్యంగా క్రైస్తవులుగా మనకి తెలియని సంగతి కాదు. సో ప్రభువుకి మనము నమ్మకంగా ఉండాలి. ఎందుకంటే మన యజమాని, మన ప్రభువు, మన రాజు.
మనల్ని రక్షించిన వాడు తన సొత్తుగా చేసుకున్నవాడు. కాబట్టి ఇప్పుడు పౌలు అన్నట్లు మనం మన సొత్తు కూడా కాదు, ఆయన సొత్తే. మనం ఆయనకి చెందిన వారం కాబట్టి ఆయనకు నమ్మకంగా ఉండాలి. ఈ సంగతులు మన వాక్యాన్ని ధ్యానిస్తున్నంతసేపు కూడా మన మనసులో ఉంటాయి. వాక్యము ప్రతిరోజు మనం ధ్యానిస్తూ ఉండాలి ప్రార్థనాపూర్వకంగా. అలా చేస్తున్నప్పుడు యేసుక్రీస్తు ప్రభుకు మనమేమై ఉన్నాం, ఆయన మనకేమై ఉన్నాడు, ఆయన యొద్ద ఏముంది, మనకి ఏం దయచేయగలడు అన్నవి ప్రతిరోజు కూడా మన జ్ఞాపకం ఉంటాయి. కాబట్టి అపవాది మన జీవితాల్లోకి, కుటుంబాల్లోకి చేరడానికి వాడికి అసాధ్యమవుతుంది. ఇదివరకు పాపము మనలో ఉన్నప్పుడు చాలా సులువుగా చేరిపోయేవాడు, మన చేత ఏది పడితే అది చేయించేసేవాడు. ఇప్పుడు ప్రభు పాపాన్ని తీసివేశాడు, దాన్ని లెక్కించట్లేదు, వాడి శక్తిని శూన్యం చేసేసాడు. ఇప్పుడు ఏం చేయాలి? బయట నుండి వాడు రావాలి, ఒక దొంగ వచ్చినట్లు నీ వద్దకు రావాలి, లేకపోతే ఒక శోధకుడుగా రావాలి, నిన్ను ఆకర్షించుకుని అప్పుడు నీలోకి రావాలి. వాడి ప్రయాస చిన్నదేం కాదు. ఆ ప్రయాసను మనం వ్యర్థం చేయాలంటే ప్రభువు యందు మనము విశ్వాసం ఉంచాలి. అలా విశ్వాసం ఉంచుతున్నప్పుడు నీకు విజయం తప్ప ఇంకేది లేదంటున్నాడు. ఈ విశ్వాసమునకు కారణము ఆయన దేవుడు అవటమే. అందుకే దేవుని కుమారుడని మనం నమ్మాలి. ఆయన దేవుడు కుమారుడు నువ్వు నమ్మలేదనుకో, నీ జీవితంలో నువ్వు ఆయన్ని దైవ సమానుడిగా చూడట్లేదు. చాలామంది యేసుక్రీస్తు ప్రభు మానవుడు అంటారు. అసలు ఒకడు యేసుక్రీస్తు ప్రభు దేవుడు కాదు అంటున్నాడంటే వాడు ఎంత అపవాది సంబంధం మనం ఆలోచన చేయొచ్చు. ఈ సంగతులన్నీ వాక్యంలో చెప్పబడిన ఈరోజు మనం ఆలోచన చేస్తున్న కారణం ఏంటంటే, వేషధారుల విషయమై మనం జాగ్రత్తగా ఉండాలి. అనేకులు ఈరోజు బోధకులుగా వచ్చారు, కానీ యేసుక్రీస్తు ప్రభువుని ఏ ఉద్దేశంలో వాళ్ళు కలిగి ఉండి ఏ రీతిగా వాళ్ళు అర్థం చేసుకుని బోధ చేస్తున్నారన్నది కూడా మనం ఆలోచన చేయాలి. ఎందుకంటే ఆయనను దేవుడు కాదు అన్న పక్షంలో విశ్వాసమునకు అవకాశం లేకుండా చేస్తున్నారు. దేవుని కుమారుడు అని మనం నమ్ముతున్నప్పుడు లోకాన్ని మనం జయించగలిగే పరిస్థితులు మనకి ఏర్ప ఏర్పడుతున్నాయి. వాటిని ఏర్పరుస్తున్న వాడు కూడా యేసుక్రీస్తు ప్రభువే. అందుకే పౌలు తనలో ఉన్న క్రీస్తు విషయంలో ఎప్పుడూ సిగ్గుపడనన్నాడు. క్రీస్తుని గురించి చెప్పే విషయంలో, క్రీస్తుని ప్రకటించే విషయంలో, క్రీస్తు యొక్క స్వభావమును తెలిపే విషయంలో ఎప్పుడూ కూడా అతడు సిగ్గుపడలేదు. కాబట్టి ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండో అధ్యాయంలో కూడా దైవ సమానుడిగానే యేసుక్రీస్తు ప్రభువుని చెప్పడం జరిగింది. అందుకే ఈ సంగతులన్నీ ఆలోచన చేసి యోహాను కూడా తన పత్రికలు రాయటము, అలాగే విశ్వసించుచున్న వారిని జాగ్రత్తగా ఉండమని చెప్పడానికి మిగిలిన అపోస్తులు కానీ ఇతరులు కానీ రాయటం జరిగింది. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక పదకొండో అధ్యాయం మూడో వచనంలో మనం చూసినప్పుడు అక్కడ పౌలు అంటున్నాడు, ఎలయనగా అట్టివారు క్రీస్తు యొక్క అపోస్తుల వేషము ధరించుకుని వారై ఉండి దొంగ అపోస్తులను మోసగాండ్రను పనివారనై ఉన్నారు అంటున్నాడు.
కాబట్టి ఎలాంటి వాళ్ళు సువార్త చెప్తున్నారో కూడా ఆలోచన చేయాలి. మన విశ్వాసాన్ని మనం కాపాడుకునే క్రమంలో ఎప్పుడూ కూడా వాక్యానుసారమైన విశ్వాసాన్ని మనం విడిచిపెట్టకూడదు. వాక్యానుసారమైన విశ్వాసము ఆత్మ వల్ల కలుగుతూ ఉంటుంది. పరిశుద్ధాత్మ యొక్క నడిపింపును మనం కలిగి ఉన్నప్పుడు ఈ వాక్య సంబంధమైన విశ్వాసం మనకి ఎప్పుడూ నష్టం కలుగుచేది. క్రీస్తు విషయంలో ముఖ్యంగా ఎప్పుడూ కూడా ద్వంద్వార్థాన్ని మనకి అది దయచేయదు. లేని సంగతులను గురించి అది నడిపించదు. ఈ పౌలు ఇలా రాస్తున్నప్పుడు ఒక వేదనతోనూ కొంత కోపముతోనూ, అది దేవుని యొక్క కోపమే, ఆ కోపముతోనూ రాస్తున్నాడు. క్రీస్తు యొక్క అపోస్తుల వేషము ధరించుకున్న వారై ఉండి అంటున్నాడు. వాళ్ళు చూడటానికి క్రీస్తు యొక్క సేవకులు దాసులాగే ఉంటారు. కానీ వాళ్ళని ఎలాగ మనము కనిపెడతామంటే మనము క్రీస్తునందు అంటే దేవుని కుమారుని యందు నమ్మిక ఉంచడం ద్వారా ఆ నమ్మకము వాళ్ళను కూడా జయించేటట్లుగా చేస్తుంది. వాళ్ళు లోక సంబంధులు. లోకమును మనం జయిస్తున్నామంటే అర్థము లోకంలో ఉన్న అపవాది సంబంధమైనవి, మనుష్య సంబంధమైనవి మాత్రమే కాదు. ఇలాగూ క్రీస్తుని గురించి తప్పుగా చెప్పుచున్న వారిని కూడా మనం జయించగలగాలి. అలా జయించలేని పక్షంలో మనము మోసపోయే అవకాశం ఉంది. కాబట్టి ఈ వేషధారుల విషయమై మనం జాగ్రత్తగా ఉండవలసిన వారమై యేసుక్రీస్తు దేవుని కుమారుడని మనము నమ్మగలిగినప్పుడు ఈ లోకమును మనం జయిస్తున్నప్పుడు ఒక అనుభవానికి మనం చేరతాం. ఎన్నిసార్లు అయితే మనము ఈ నమ్మకంతో లోకాన్ని జయించగలుగుతున్నామో అంత అనుభవాన్ని మనం కూర్చుకుంటూ ఉంటాం. అనుభవం ఎక్కువ అవుతున్న కొద్దీ కూడా విశ్వాసంలో మనం బలవంతులం అవుతూ ఉంటాం. ప్రభువు వేటి విషయంలో పనిచేస్తాడో, ఏ విషయాల్లో పనిచేయడో, ప్రభువు వేటిని అంగీకరిస్తాడో వేటిని అంగీకరించడో, ప్రభు యొక్క సామర్థ్యత ఏంటి, ఇవన్నీ కూడా మనం ఆలోచన చేయగలిగే స్థాయికి మనం చేరుకోవాలి. చేరిపోతాం కూడా. ఎప్పుడైతే ఈ ఈ విశ్వాసాన్ని మనం కలిగి ఉంటామో ఆ స్థాయికి మనం చేరిపోతూ ఉంటాం. అలా చేరిపోయిన క్రమంలో మనము లోకాన్ని పరిపూర్ణంగా జయించేస్తుంటాం. దేవుడు మన నుంచి ఏదైనా కోరుకున్నాడంటే ఈ లోకాన్ని జయించి ఆయన యొద్దకు చేరటమే. అందుకొరకు దేవుడు మనకి దయచేయవలసిన అన్నీ దయచేశాడు, ఏర్పాట్లు చేయవలసినవన్నీ చేశాడు. వాటన్నిటి విషయంలో ఆయన మనకు వాక్యానుసారమైన నడిపింపును, బలాన్ని కూడా దయచేయడం జరిగింది. పరిశుద్ధుడగు తండ్రి, కృపగల దేవ, మీకు స్తుతులు స్తోత్రాలు. నాయనా, ఇదిగో మరి మా విజయమునకు కారణము నీవే. మా విజయంలో నీ కుమారుని యందు విశ్వాసమును మేము ఉంచలాగున మమ్మల్ని మీరు నడిపించి బలపరుచున్నందుకు మీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ఆ విశ్వాసంలోంచి మేము తొలగిపోకున్నట్లు సహాయం చేయండి. నానా విధములైన ఆటంకములు కలిగినను ఆ విశ్వాసమును మీరు అనుగ్రహించు శక్తి ద్వారా, కృప ద్వారా చేతపట్టుకుని మా జీవితంలో మేము ముందుకు సాగుట కృప చూపించమని యేసు పరిశుద్ధ నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.